హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు సింపుల్గా చేసుకునే sweet recipe, క్రంచీగా టేస్టీగా ఉంటాయండి bellam kommulu. కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. గోధుమ పిండి బెల్లంతో. హాస్టల్కి వెళ్ళే పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసి ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి పంపిస్తే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఒక బౌల్లోకి వన్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి వేడిగా ఉన్న నెయ్యిని రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. మూడు యాలకుల్ని దంచుకొని ఆ చెక్కు తీసుకొని లోపల విత్తనాలు మాత్రమే వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా ముద్దలాగా రావాలండి, అప్పుడే మనకి క్రంచీగా వస్తాయి bellam kommulu. ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కన్నా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండి ముద్దని. చాలా టేస్టీగా ఉంటాయండి bellam kommulu. పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఒక థర్టీ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి పిండి ముద్దని. మూత పెట్టుకొని ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోండి. థర్టీ మినిట్స్ తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుకొని రెండు భాగాలుగా చేసి పెట్టుకోండి పిండిని. పెద్ద సైజు బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని చపాతీ పీట మీద రోల్ చేసుకోవాలండి. చపాతీ పీటకు అండ్ అలాగే కర్రకు కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ కన్నా కొంచెం మందంగా రోల్ చేసుకోవాలి. చాక్ తోటి ఎడ్జెస్ని కట్ చేసుకోండి. స్క్వేర్ షేప్ లాగా చేసుకోవాలండి మనకి చపాతీని. మనకి ఆ ఎడ్జెస్ కూడా మళ్ళీ యూజ్ అవుతాయండి. ఈ విధంగా లైన్స్ పెట్టుకొని మీకు కావాల్సిన షేప్లో ప్రిపేర్ చేసుకోండి. నేను చిన్న చిన్న రెక్టాంగిల్స్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. మొత్తాన్ని అలాగే ప్రిపేర్ చేసుకొని ప్లేట్లోకి తీసి పెట్టుకోండి ముందుగానే. మిగతా పిండిని కూడా అలాగే ప్రిపేర్ చేసుకొని కట్ చేసుకొని తీసుకోవాలండి. మొత్తాన్ని అలాగే ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఈలోపు ఆయిల్ స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు. ముందుగా సగభాగం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇవి కరెక్ట్గా ఫ్రై అయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటాయండి, క్రంచీగా పైన స్వీట్గా. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మొత్తాన్ని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోండి.
మిగతా సగభాగం కూడా అలాగే ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని వన్ కప్పు బెల్లము అండ్ అలాగే పావు కప్పు వాటర్ వేసుకొని గట్టి తీగ పాకం వచ్చేంత వరకు పాకం ఉడికించుకోవాలండి. బెల్లం అంతా కరిగి బాగా మరిగిన తర్వాత నిదానంగా చెక్ చేసుకుంటూ స్టవ్ సిమ్లో పెట్టుకొని మనకి లేత తీగ పాకం కాదండి, గట్టి తీగ పాకం రావాలి. చూడండి, ఈ విధంగా రావాలి మనకి, తీగ తెగకుండా స్ట్రాంగ్గా ఉండాలి మనకి తీగ అనేది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి వెంటనే. ఇందులోకి వేయించుకున్న ఈ గోధుమ పిండి కొమ్ములు కూడా ఇందులోకి వేసుకొని పాకమంతా ముక్కలకి పట్టేలాగా బాగా అప్లై చేసుకోవాలి. పైన అంతా వేసుకోండి, బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. బాగా పట్టాలండి మనకి పాకమంతా. ఒక ప్లేట్లోకి వేసుకొని ఆరనివ్వండి. వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకుంటే బాగా పొడి పొడిగా వస్తాయండి. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే bellam kommulu రెడీ. మీకు మా వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.